సారీ జానీ, నీకు నేనున్న అమ్మాయి తప్పకుండా జైలుకి వెళ్తుంది అంటూ జానీ మాస్టర్ గురించి భరోసా ఇస్తున్నారట అల్లు అర్జున్. జానీ మాస్టర్కి సంబంధించిన విషయంలో ఖచ్చితంగా ఎంతో షాకింగ్గా రెస్పాండ్ అవుతున్నారు మన అల్లు అర్జున్. అల్లు అర్జున్ అయితే జానీ మాస్టర్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని అందరూ ఆలోచించారు. ఎందుకంటే అసలు ఈ వివాదం బాగా పాకాన పట్టింది పుష్ప టూ సెట్లోనే అట. జానీ మాస్టర్ గురించి ఆ అమ్మాయితో మరి ఉన్న రిలేషన్ని ఎలాగైనా సరే ఖచ్చితంగా దూరం చేసి నా కుటుంబంలోకి జానీ మాస్టర్ని పంపించాల్సిందిగా సుకుమార్ దగ్గరికి వెళ్ళి పంచాయతీ చేసిందట మరి జానీ మాస్టర్ భార్య. సో దీంతో అసలు కుటుంబాన్ని దూరం చేసుకోవడం కరెక్ట్ కాదని, ఆ అమ్మాయికి ఇంకా భవిష్యత్తు ఉందని మరి జానీ మాస్టర్కి కూడా నచ్చజెప్పి ఆ అమ్మాయికి జానీ మాస్టర్కి ఉన్నటువంటి ఆ బంధాన్ని అక్కడితో అయితే ఆయన తెగ్గొట్టాడట. అలాగే వాళ్ళిద్దరూ ఇంకా కలుసుకోవడానికి వీల్లేదని, జానీ తన పని తాను చూసుకోవాలని, అంతేకాకుండా తనకు కూడా అవకాశాలు కల్పిస్తామని తమ ప్రొడక్షన్ యూనిట్లోనే భాగం కామన్నట్టుగా అయితే తెలుస్తోంది. నిజంగా అలాంటి ఒక పరిస్థితి కనుక వచ్చి ఉంటే ఏం చేసి ఉంటారనేదే ఇప్పుడు అర్థం కావడం లేదు. సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. సో జానీ మాస్టర్ గురించి ఇప్పుడు అల్లు అర్జున్ కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా జానీ మాస్టర్ తప్పేమీ లేదని, మళ్ళీ జానీ మాస్టర్ ఫేమ్ ఆయనతో ఉండాల్సినటువంటి సాంగత్యం కోసమే ఇప్పుడు ఆ అమ్మాయి కేసు పెట్టినట్టుగా తెలుస్తుంది. మళ్ళీ ఆయన తన దగ్గరకు రప్పించుకోవాలని చేసిన ప్రయత్నం కాక ఇంకేమై ఉంటుంది అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం అయితే సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతుంది. ఇక అభిమానులు కూడా ఈ విషయం గురించి తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సైతం ఎంతో మంచి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుండగా ప్రస్తుతం ఈ విషయంపై చాలా మంది తమ అవగాహన కోసమే ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే జానీ మాస్టర్ గురించి ముందుకొచ్చిన అల్లు అర్జున్ ఆయనకి క్షమాపణ చెప్పి ఖచ్చితంగా ఈ విషయంలో ఒక క్లారిటీ ఇస్తారని, అలాగే ఆ అమ్మాయి గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ మీడియాకు మరి ప్రవేశపెడతారని అల్లు అర్జున్ మాట ఇచ్చినట్టుగా తెలుస్తోంది.